ప్రతిరోజు ఈ ఆసనం వేయటం వల్ల ఫోకస్ మరియు కాన్సన్ట్రేషన్ పెరుగుతాయి. మతిమరుపు అనేది ఉండదు. అంటే చదువుకునే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఈ వృక్షాసనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేయవచ్చు. బాగా స్ట్రెస్ ఉన్న ఉద్యోగాలు కానీ చదువులు కానీ ఉన్నవాళ్ళు ఈ ఆసనం ప్రాక్టీస్ చేస్తే స్ట్రెస్ మరియు యాంగ్జైటీ కంట్రోల్ అవుతాయి. మెంటల్ రెస్ట్ మరియు స్టెబిలిటీ దొరుకుతుంది. ప్రతిరోజు మనం అందరం స్ట్రెస్కి గురవుతాం కాబట్టి అందరికీ ఈ ఆసనం ఉపయోగపడుతుంది. అలాగే మనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని పెంచుతుంది ఈ ఆసనం. ఏదైనా పని చేయాలి అని అంటే అమ్మో నా వల్ల అవ్వదు అనే ఆలోచన రానివ్వకుండా నేను చేయగలను అనే ఆత్మవిశ్వాసాన్ని మనకి చేకూరుతుంది ఈ ఆసనం వల్ల. ఈ ఆసనం వల్ల అతి ముఖ్యమైన ఎమోషనల్ స్టెబిలిటీ లభిస్తుంది మనకి. అంటే అతిగా కోపం రావటం, ప్రతి దానికి అతిగా బాధపడిపోవటం, ప్రతి సిచ్యువేషన్లో ఓవర్ థింకింగ్ చేయటం, ప్రతి చిన్న దానికి చాలా సంతోషంగా ఫీల్ అవ్వటం, వేరే వాళ్ళ మీద అసూయ పడటం, ప్రతి కష్టానికి కుంగిపోవటం లాంటి మెంటల్ ఇన్స్టెబిలిటీ మనకి రాకుండా ఉంటుంది ఈ ఆసనం వల్ల. ఈ ఆసనం అనేది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయటం వల్ల మన బ్రెయిన్లో చేంజెస్ జరిగి ఓర్పు అనేది పెరుగుతుంది. కరోనా లాంటి వైరల్ అవుట్బ్రేక్ వల్ల, కరోనా వ్యాక్సిన్ వల్ల చాలామందికి ఓర్పు అనేది పోయి మెంటల్ ఇన్స్టెబిలిటీ పెరిగి లైఫ్ చాలా కష్టం అయిపోయింది. మరి వృక్షాసనం వేసి న్యాచురల్గా ఈ ఇబ్బందులన్నీ తగ్గించుకునే ప్రయత్నం చేయండి.